అందులో మనకు 16,870 మెన్, 17,724 ఉమెన్, టోటల్ వచ్చేసి 34,000 మున్సిపల్లో డిస్ప్లే చేసి రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా కాపీస్ కూడా ఇవ్వడం జరిగింది. దానిపై ఎవరైనా డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ పోలింగ్ రోల్పై ఎవరికైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఆఫర్ చేస్తాం మేడం. ఏదైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఓటర్ లిస్ట్ పరంగా మాత్రమే మనం చేయగలుగుతాం. మిగతా ఈ యొక్క ఓటర్ వార్డు షెడ్యూల్ ప్రకారం మనం తీసుకోవడం జరిగింది మేడం. మిగతా everything is fair madam. Thank you ma'am.
Ward wise మన ఈసీఐ నుండి తీసుకొని వార్డు వైజ్ అదే డ్రాఫ్ట్ ఎలక్ట్రోల్ని పబ్లిష్ చేశాం మేడం. అందులో మాకు ఇప్పటివరకు ఆల్ పార్టీస్ నుండి అంటే పబ్లిక్ నుండి కూడా 71 అబ్జెక్షన్స్ వచ్చినాయి. దాంట్లో ఈఆర్ఓకి సంబంధించి, ఆర్డీఓకి సంబంధించి 10, నా దగ్గర 61 ఉన్నాయి మేడం. వాటిని అన్నింటినీ డిస్పోజ్ చేసినాము. ఆ నుండి తీసుకున్నాం కాబట్టి అప్పటి వరకే మేము చేస్తామని చెప్పినాము. ఇంకా మాకు ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి, వాటిని ఇమీడియట్గా తమరి ఆజ్ఞ ప్రకారంగా డిస్పోజ్ చేస్తాము. రెండోది ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఇంతకుముందు 56 పోలింగ్ స్టేషన్, 46 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, వాటిని 56 పెంచమన్నారు. ప్లస్ అప్పుడు ఏంటంటే కొంత
చూస్తున్న వాళ్ళు అందరితో నేను నిన్న డిస్కస్ చేశాను. మ్యాక్సిమం మనం అందరితో నేను మాట్లాడిన ఇక్కడ ఉన్న వాళ్ళు. సో నిన్న మనం చాలా వరకు క్లారిటీగా మీకు కూడా డౌట్స్ ఉన్నది, మనము ఏం చేయగలుగుతున్నాం అన్నది కూడా మనము డిస్కస్ చేసుకున్నాం. నిన్నకి ఇప్పుడుకి కొంచెం అంటే అబ్జెక్షన్స్ నిన్న కూడా మనం రిసీవ్ చేసుకున్నాం. ఎందుకంటే కార్పొరేషన్లో చాలామంది మాకు టైం కావాలి, చాలా పార్టీ వాళ్ళు ఇంకా మనం వెరిఫై చేయాలన్నట్ల టైం అడిగారు కాబట్టి నిన్న కూడా మనం తీసుకున్నాం. Till today also if anyone wants to give to the party, we will receive that also objections. So మళ్ళీ అబ్జెక్షన్ కూడా మళ్ళీ త్వరగా మనం వెరిఫై చేస్తాము. సో అవి కూడా మనము డిస్పోజ్ చేసి ఫైనల్ రోల్లో మాత్రం ఏ పొరపాట్లు లేకుండా ఎక్కడ కూడా ఇష్యూ లేకుండా మనము చూసుకుంటామని చెప్తాం. Thank you.
Death కూడా not decide చేయలేదు మీరు. డెత్ కూడా అట్లాగే ఉన్నాయి, ఓటర్ లిస్టులో అట్లాగే ఉన్నాయి. మనం ప్రతిసారి చెప్తున్నాం డెత్ తీసేయాలని చెప్తున్నాం. మీరు అది ఎందుకు జరుగుతలేదు మాకు ఇంకా అర్థమవుతలేదు. అదర్వైజ్ ఏంటంటే ఇప్పుడు కరీంనగర్ డిఫరెంట్ డిఫరెంట్ వార్డులలో కూడా నా might think myself 14th ward madam నాది. నా 14th వార్డులో దగ్గర దగ్గర చుట్టుపక్కల గ్రామాల ఓట్లన్నీ మా గ్రామానికి వచ్చినాయి మేడం. ఖమ్మంపూర్ వచ్చింది, అటు కొత్తపల్లి దగ్గర ఇంకొక వన్నాల గ్రామం. మీరు ఇది ప్రకటించినప్పుడు ఎన్ని పిఎస్ ఉన్నాయనేది కూడా ఒక కాలం పెడితే బాగుండేమో నా అభిప్రాయం మేడం.
00 ఉన్నాయి, date of birth, age corrections, because ఆ ఓటర్ రోల్ ఏం కనపడుతుంది, ఒకటి నేమ్ కనపడుతుంది, తండ్రి పేరు ఆర్ భార్య పేరు, భర్త పేరు కనపడుతుంది, హౌస్ నెంబర్ కనపడుతుంది, తర్వాత ఇట్లాంటి ఫోటో.
डेथ के वोटर लिस्ट से नाम निकालो कई बार बोले, अभी भी बहुत सारे लोगों के आए, क्यों बोले तो मैं 2000 से 5 से कारपोरेटर हूँ। अभी भी मेरे डिवीज़न में कई लोग मरे मगर डेथ नहीं निकाले, अब तक नहीं निकाले। दूसरी बात क्या है बोले तो डिविजन्स में बाउंड्रीज पे बहुत सारे वोट्स क्या होते हैं, टाइम पे दो वोट पेरेंट्स के जैसे उनके माँ बाप के रहते एक डिवीज़न में चले आते, बच्चों के एक डिवीज़न में आते। ख़ास तौर पे ये खुसूसी तवज्जो लेना है, क्योंकि इससे जो है सो जो भी जमहूरियत में हकदार जो वोट जो रहता वो डालने मुश्किल होती। बाउंड्रीज पे जो भी वोट्स रहते वो एक ही हाउस नंबर पे एक ही डिवीज़न में आए तो बेहतर रहता। ये
ఒక కాపీ ఉంటుంది ఎలక్ట్రల్ రోల్, దాంట్లో ఏఎస్డి అబ్సెంట్, షిఫ్టెడ్, డెత్ అన్నీ వాళ్ళు మార్క్ చేస్తారు. సో ఎక్కడెక్కడ వాళ్ళు డెత్ మార్క్ చేస్తారు కదా, వాళ్ళకి ఓటు వేయడానికి అవసరం మేము అంటే ఇవ్వము. సో ఇప్పుడు ప్రజెంట్ స్థాయిలో మనం ఏఎస్డి లిస్ట్ ప్రిపేర్ చేయవచ్చు. అండ్ మీది హౌస్ నంబర్ గురించి మీరు చెప్పారు కదా, దాదాపు అన్నీ ఏదో అబ్జెక్షన్ వచ్చినాయి కదా వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో, సో అవి వాళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు కన్సర్న్ మున్సిపల్ కమిషనర్. సరే,
मैडम बोल रहे हैं साहब करेक्ट है, लेकिन।
అంటే ఉన్న పోలింగ్ స్టేషన్ డీటెయిల్ మీకు నంబర్స్ ఇస్తాము. కానీ ఇప్పుడు మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి సర్క్యులర్ వస్తుంది, టైం లైన్ వస్తుంది. అప్పుడు ఏమైనా పెరగడానికి వాళ్ళు టైం లైన్ ఇస్తారు, దాన్ని బట్టి వాళ్ళు మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని చోట్ల ఉన్నాయి అట్లా అది చెప్పండి. సో అవి ఫైనల్ లిస్ట్ అప్పుడు కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఇవి అంటే వాళ్ళు మున్సిపల్ సైడ్ నుంచి కమ్యూనికేట్ చేస్తారు ఖచ్చితంగా, ఏమైనా పెంచుతున్నారా లేకపోతే అట్లానే ఉంచుతారు, అట్లా మేము కమ్యూనికేట్ చేస్తాం. రిగార్డింగ్ చెప్పండి మున్సిపల్ కమిషనర్ గారు, ఇది నెక్స్ట్ టైం అట్లా జరగకుండా చూడండి. అంటే దయచేసి అందరూ రికగ్నైజ్ పార్టీకి నేషనల్ అండ్ స్టేట్ మనం కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయాలి. సో జస్ట్ దృష్టి పెట్టండి. జమ్మి
ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కూడా చెప్పలేరు మేడం వాళ్ళు. ఏఐబి మొన్న గ్రామ పంచాయతీ అందరు చెప్పారు.
మనకి ఇప్పుడు అంటే రికగ్నైజ్ నేషనల్ ఒక మీకు జస్ట్ సింపుల్ మిగతా కూడా ఒకవేళ మీకు వీలు ఉంటే అంటే it is not అంటే ఏం లేదు, you can inform అంటే జస్ట్ ఇన్ఫార్మల్గా.
మాది కూడా రికగ్నైజ్.
కానీ ఖచ్చితంగా రికగ్నైజ్ పార్టీకి ఫార్మల్ కమ్యూనికేషన్ అంటే మీ సైడ్ నుంచి వెళ్ళాలి ఎప్పుడైనా పొలిటికల్ పార్టీ పెడితే.
100%.
సో నెక్స్ట్ జమ్మికుంటది ఏదో ఇష్యూ ఉంది. సో ఇప్పుడు అంటే ఏమైనా ఐడియా ఉందా? అది వాళ్ళు చెప్పారు వాళ్ళు,
ఎస్ మేడం, అది ఎంప్లాయీస్ కాలనీ అని ఉంది మేడం. దాదాపు స్పెషల్గా టీం పెట్టి సార్ డిలీట్ చేశారు మేడం. ఆర్డీఓ హుజూరాబాద్ గారు వచ్చారు, తహసీల్దార్ గారు సార్ కూడా వెళ్ళారు మేడం. డిలీట్ చేసినాం మేడం. మ్యాక్సిమం ఇంకా ఉంటే కూడా చూస్తాం మేడం. మనకు వచ్చిన మాత్రం దాదాపు డిలీట్ వెరిఫై చేసినాం.
సరే వెరిఫై చేయండి. డిలీట్ అయ్యి చాలా వరకు అయింది చెప్తున్నారు, ఇంకొకసారి
షూర్, కొన్ని అయినాయి, కొన్ని ఇంతకుముందు 300 అబౌవ్ ఉండేది మేడం. సో దాంట్లో మనం దాదాపు డిలీట్ చేసినాం మేడం.
ఠీక్. అండ్ కౌంటింగ్ సెంటర్ ఇంకా వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు municipal commissioner, reception, distribution, counting centre, strong room. So అవి వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. ఆ ప్రపోజల్ కూడా మాకు వస్తున్నాయి. సో ఒకసారి ఫైనల్ అయినాక మీకు అప్పుడు మేము చెప్తాము ఇట్లా ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి మీకు అప్పుడు కమ్యూనికేట్ చేస్తాం.
మేడం, మీరు ఆర్పీలకు మాత్రం ఖచ్చితంగా.